హాయ్ అండి, ఇక్కడ వేడి వేడి అన్నంలోకి తోటకూర ఫ్రై చేసుకుని అయితే తింటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, చాలా రోజులకు అనమాట. ఎందుకంటే స్టార్ట్ అయినాయి కదా.
ఇప్పుడైతే వేడి వేడి అన్నంలోకి అయితే వేసుకొని తింటున్నాను, చాలా బాగా వచ్చింది. ఫస్ట్ అయితే ఆకుకూరను అయితే మంచిగా నీట్గా కడిగేసి జల్లెట్లో వేసి పెట్టాను అనమాట. మొత్తం వాటర్ అంతా ఇంకిపోయాయి. తర్వాత వచ్చేసి ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత అయితే స్టవ్ అయితే ఆన్ చేశాను. స్టవ్ పొద్దున కడిగాను కదా, కొంచెం వాటర్ ఉండడం వల్ల ఆ లెటర్తో రాలేదనమాట, అందుకనేసి. తర్వాత వచ్చేసి స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టేసుకొని తగినంత ఆయిల్, పోపు దినుసులు వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అల్లము పసుపు వేసేసి కొంచెం వేగిన తర్వాత ఆకుకూర కడుక్కున్నాను కదా, అది వేసేసాను అనమాట. కొంచెం వేగిన తర్వాత మూత పెట్టేసాను. చూసారు కదా ఎంత ఉండేది, కొంచెమే అయిపోయింది అనమాట మగ్గగానే. తర్వాత వచ్చేసి ఉప్పు కారం వేసాను తగినంత. అది కూడా కొంచెం కలిపేసేసుకొని తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు కారం వేస్తాం కాబట్టి కొంచెం దానికి పట్టాలనేసి ఎక్కువ కాకుండా కొంచెం వాటర్ వేసేసి మూత పెట్టాను అనమాట. చూసారు కదా చాలా.